Hi friends, welcome to Rishi creations. Friends, మరి పెబ్బేర్ టు కొల్లాపూర్ రూట్లో సేరిపల్లి దగ్గర మరి వాగు ఉప్పొంగి పొర్లడం వల్ల మరి రోడ్డుకు రాకపోకలు అయితే బంద్ చేశారు. మరి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం షేర్పల్లి గ్రామం దగ్గర మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి పంట పొలాలు కూడా నీట మునిగినాయి. మరి వాగు కూడా పొంగి పొర్లుతుంది. రోడ్డు కూడా తెగిపోయింది ఇక్కడ. మరి బ్రిడ్జి ఇంకా పెండింగ్ దశలో ఉంది. మొత్తం రోడ్డు మొత్తం ఎక్కి పారుతున్నాయి నీళ్ళు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి నీళ్ళు చాలా రోడ్డు ఎక్కి మరీ తెంచుకొని మరీ పోతున్నాయి. పంట పొలాల నుంచి కూడా ఎక్కువగా వస్తున్నాయి నీళ్ళు. రోడ్డు తెగి మరీ పోతున్నాయి నీళ్ళు ఇక్కడ. మళ్ళీ ఇది క్లియర్ చేయాలంటే కూడా వర్షాలు తగ్గినా కూడా మళ్ళీ చాలా టైం పడుతుంది. మరి ఈ రూట్లో అయితే రోడ్డుకు మరి బందే ఉంటుంది. దాదాపుగా ఒక వారం రోజులు కూడా బంద్ కావాల్సి వస్తుంది. వర్షం తగ్గినా కూడా అంతగానం పోతున్నాయి. ఇక్కడ రోడ్డు అనేది తెగిపోయింది. వర్షానికి మొత్తం రోడ్డు ఏం లేకుండా పోతుంది ఇక్కడ.
వీడియో కనిపిస్తలేదు.
పరిస్థితి ఇక్కడ ఇట్లా ఉంది మన వాగు.
వీడియో కనిపిస్తుందే? వాగులో ఉన్నాం. కొత్తలా. వీడియో కాల్ చేస్తున్నాను.